అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం ముప్పై ఆరో భాగము. రచయిత వేదస్మి గారు. అర్జున్ ప్రసాద్ అలా రొమాంటిక్గా అనేసరికి కళ్యాణిదేవి నోరెళ్ళబెట్టి మెస్మరైజింగ్గా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే అర్జున్ ప్రసాద్లోని ఈ చిలిపితనం చాలా సంవత్సరాల తర్వాత, అంటే తన కొడుకు చనిపోయాడు అన్న సంఘటన జరిగిన తర్వాత నుండి అర్జున్ ప్రసాద్ చాలా కృంగిపోయాడు. మళ్ళీ ఇప్పుడు పార్థ అర్జున్ ప్రసాద్ లాగా కనిపిస్తున్నాడు కళ్యాణిదేవికి. పైగా ఇన్ని సంవత్సరాలలో అర్జున్ కళ్ళల్లో ఏదో బాధ, పశ్చాత్తాపం కనిపిస్తూ ఉండేది కళ్యాణిదేవికి. కానీ ఇప్పుడు అవేమీ లేకుండా చాలా ప్రశాంతంగా తన భర్త ముఖంలో సంతోషం కనిపిస్తూ ఉంటుంది. కళ్యాణిదేవి వెంటనే కూడా అర్జున్ ప్రసాద్ ముఖాన్ని తన అరచేతుల్లోకి తీసుకొని నుదుటిపైన, కన్నులపైన ప్రేమగా ముద్దు పెట్టుకుంటుంది. తర్వాత అర్జున్ ప్రసాద్ గుండెలపైన తలవాల్చి, ఎన్ని రోజులవుతుందండి మిమ్మల్ని ఇలా చూసి, చాలా సంతోషంగా ఉందండి. మీలో ఈ మార్పుకి కారణం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ కూడా కళ్యాణిదేవి నుదుట మీద ప్రేమగా ముద్దు పెట్టుకొని, నా సంతోషానికి కారణం సమయం వచ్చినప్పుడు చెప్తాను కళ్యాణిదేవి, కానీ నిన్ను కూడా ఇలా ఏదో కోల్పోయినట్టుగా కాకుండా నా పాత కళ్యాణిలాగా నా భార్యగా చూడాలనిపిస్తుంది. నాకు తెలుసు ముందు ముందు నా భార్య కూడా నాలాగే ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది అని ఎమోషనల్ అవుతాడు. అర్జున్ ప్రసాద్కి అప్పుడే శక్తి గుర్తుకు వచ్చి, సిద్ధుకి ఏమైందో ఏంటో, శక్తి మళ్ళీ నాకు ఫోన్ కూడా చేయలేదు ఏంటి అని అనుకొని శక్తికి ఫోన్ చేస్తాడు. దక్ష శక్తులు సిద్ధుకి చెరొక వైపున కూర్చొని ఉంటారు. శక్తి దక్షతో ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటాడు. దక్ష శక్తి తనతో మాట్లాడకపోయేసరికి తన మీద కోపంగా ఉన్నాడు అని అనుకొని తను కూడా మౌనంగా ఉంటుంది. అప్పుడే శక్తి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శక్తి ఫోన్ పైన డాడ్ అనే పేరున్న చూసి దక్షకి కోపంతో ముఖం ఎర్రబడుతుంది. సిద్ధు శక్తి చెయ్యి పట్టుకొని నిద్రపోవటంతో అక్కడ నుండి బయటికి వెళ్ళలేక అలాగే ఫోన్ లిఫ్ట్ చేసి, దక్ష సిద్ధు ఇద్దరు బాగానే ఉన్నారు డాడీ, మీరు ఏమీ కంగారు పడకండి, తర్వాత మాట్లాడుకుందామా అని అతి కష్టంగా మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు శక్తి. అర్జున్ ప్రసాద్కి శక్తి మాటలో ఏదో బాధ కనిపిస్తూ ఉంటుంది. శక్తితో తర్వాత మాట్లాడాలి అని అనుకుంటాడు. దక్షకి శక్తిని చూస్తే చాలా కోపం వస్తూ ఉంటుంది. కానీ సిద్ధు కోసం తన కోపాన్ని పక్కన పెడుతుంది. అలా ఆ రాత్రి శక్తి దక్షలు సిద్ధుని జాగ్రత్తగా చూసుకుంటారు. ఉదయం డాక్టర్ వచ్చి సిద్ధుని చెక్ చేసి ఇక ఇంటికి తీసుకువెళ్ళవచ్చు అని చెప్తారు. శక్తి, పద సిద్ధు, మిమ్మల్ని ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటాడు. దక్ష మాత్రం, మీకంత శ్రమ ఎందుకులేండి శక్తి సార్, నేను సిద్ధుని క్యాబ్లో తీసుకొని వెళ్తాను ఇంటికి అని హాస్పిటల్ నుండి సిద్ధుని ఇంటికి తీసుకొని వెళ్ళిపోతుంది దక్ష. శక్తి కూడా మారు మాట్లాడకుండా తన కార్ తీసుకొని తనలో ఉన్న బాధను కంట్రోల్ చేసుకోలేక చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. శక్తి అలా కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే అప్పుడే అటువైపు వస్తున్న అర్జున్ ప్రసాద్ చూసి శక్తి ఏంటి ఇంత స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు అని శక్తిని ఫాలో అవుతూ ఉంటాడు. శక్తి ఎవరూ లేని నిర్మానుష ప్రదేశానికి వెళ్ళి కారు దిగి ఇంతవరకు తనలో అణుచుకున్న దుఃఖాన్ని బాధను అంతా బయట పెడుతూ మోకాళ్లపై కూలపడి గట్టిగా అరుస్తూ తన కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తాడు. శక్తి కళ్ళల్లో నుండి కన్నీళ్ల ప్రవాహం కొనసాగుతూనే ఉంటుంది. శక్తి తన నిస్సహాయతకు కుమిలిపోతూ, sorry Chaitanya, I'm really sorry, నేను నిన్ను కాపాడుకోలేకపోయాను, రవీంద్ర గారి ఫ్యామిలీని కాపాడలేకపోయాను. ఇప్పుడు సిద్ధుకు ఏమైనా జరిగితే నువ్వు కాదు నన్ను నేనే ఎప్పటికీ క్షమించుకోలేను. ఇప్పుడు సిద్ధు విషయం దక్షకి ఎలా చెప్పాలి? చెప్తే తను భరిస్తుందా? అసలు ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో? నా దక్షకి ఏమైనా అయితే నేను తట్టుకోగలనా? ఇప్పుడు నేనేం చేయాలి అని తన మనసు అల్లకల్లోలంగా మారిపోతుంది. శక్తిని ఆ స్థితిలో చూసిన అర్జున్ ప్రసాద్, ఏమైంది నాన్న, ఎందుకు అంతలా బాధపడుతున్నావో అని తన కొడుకుని తన గుండెలకు హత్తుకొని ఓదారుస్తూ ఉంటాడు. శక్తి తన తండ్రి కౌగిలిలో శక్తి చిన్న పిల్లాడిలాగా స్వంతాన పొందుతూ ఉంటాడు. అర్జున్ ప్రసాద్ శక్తి అలా చేసేసరికి, ఏమైంది నాన్న, నాకు భయంగా ఉంది నిన్ను ఇలా చూస్తూ ఉంటే, ఎందుకు అంతలా బాధపడుతున్నావు? దక్ష బాగానే ఉంది కదా, సిద్ధుకి ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతూ ఉంటాడు. శక్తి తనను తాను కంట్రోల్ చేసుకుని డాక్టర్ చెప్పిన విషయాలు అర్జున్ ప్రసాద్కి చెప్తాడు. శక్తి చెప్పిన విషయాలతో అర్జున్ ప్రసాద్ కూడా చాలా బాధపడుతూ, ప్లీజ్ శక్తి, నువ్వే ఇలా అయిపోతే దక్ష పరిస్థితి ఏంటి? నువ్వే దక్షకి ధైర్యం చెప్పాలి. నిన్ను చూసుకునే కదరా మేమంతా ధైర్యంగా ఉంది. నువ్వే ఇలా అయిపోతే ఎలా? దక్షని కంట్రోల్ చేయాల్సింది నువ్వే అని అంటూ ఓదారుస్తూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. అప్పుడు శక్తి, ఎలా డాడీ, ఎలా చెప్పాలి దక్షకి ఈ విషయం? ఊహ తెలియని వయసులోనే తన తల్లిదండ్రులను పోగొట్టుకుంది, పెంచిన రవీంద్ర వాళ్ళని పోగొట్టుకుంది, చైతన్య దివ్యలను తన కళ్ళ ముందే పోగొట్టుకుంది. సిద్ధు కోసమే మాత్రమే తను ఇక్కడికి వచ్చి ధైర్యంగా సిద్ధుకి తల్లి తండ్రి లేని లోటును తీరుస్తూ సిద్ధుయే ప్రాణంగా బతికింది. ఆ విక్రమ్ వల్ల ఎంత భయపడిందో, ఎంత నరకం అనుభవించిందో తెలుసు కదా. అయినా సిద్ధుకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా కాపాడుకుంది. ఇప్పుడు సిద్ధుకి ఏదైనా జరుగుతుంది అంటే తను తట్టుకోగలదా? బండరాయి లాంటి నేనే సిద్ధుకి అలా అయ్యింది అంటే నా కన్నీటిని ఆపుకోలేకపోతున్నాను. మరి దక్ష పరిస్థితి ఏంటి డాడీ? ఈ శక్తి ఎప్పుడు ఇంత హెల్ప్లెస్గా ఫీల్ అవ్వలేదు. ఎప్పుడు చిరునవ్వుతో డాడీ అంటూ ఎదురొచ్చే సిద్ధు అందమైన అమాయకమైన ముఖం చూస్తూ ఉంటే నా బాధని ఎలా అణుచుకోవాలి డాడీ అని కంటికి దారగా ఏడుస్తూ ఉంటాడు శక్తి. అప్పుడు అర్జున్ ప్రసాద్, నీలో నాకు తండ్రి ప్రేమ కనపడుతుందిరా. తండ్రి ప్రేమ అంటే ఇదే శక్తి. సిద్ధుని నువ్వు చైతన్య కొడుకుగా కాదు, నీ కొడుకులాగే నువ్వు ఫీల్ అవుతున్నావు. దక్షలాగే వాడి మీద ఎనలేని ప్రేమను పెంచుకున్నావు. కానీ ఇప్పుడు ఎమోషనల్ అయ్యే టైం కాదు. ప్రాక్టికల్గా ఆలోచించే శక్తి. జరిగిన దాన్ని మనం మార్చలేము, జరగబోయే దాన్ని ఆపే శక్తి మనలో ఉంది. మనం చాలా మంచి మంచి డాక్టర్స్ని రప్పిద్దాము, సిద్ధుకి ట్రీట్మెంట్ ఇప్పిద్దాము. అంతేకాని నువ్వు ఇలా ఓటమిని అంగీకరించడానికి వీల్లేదు.
ఆపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది, నాకు పూర్తి నమ్మకం ఉంది అని శక్తికి ధైర్యం చెప్తూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. అప్పుడు శక్తి తనను తాను కంట్రోల్ చేసుకొని, సరే డాడీ, మీరు సిద్ధు ఆపరేషన్కి అన్నీ రెడీ చేయండి, నేను దక్షకి ఈ విషయం చెప్పడానికి ప్రయత్నిస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక్కడ శక్తి కాన్సన్ట్రేషన్ సిద్ధు దక్ష మీదకి వెళ్తుంది. అక్కడ విక్రమ్కి అదే అవకాశంగా మారింది. డ్రగ్స్ సిటీలోకి తీసుకొచ్చాడు. శక్తి మాత్రం ఇప్పుడు అవన్నీ పట్టించుకునే సిచ్యువేషన్లో లేడు. శక్తి సిద్ధుని చూడటానికి ఫ్లాట్కి వెళ్ళాడు. శక్తి వెళ్ళేసరికి దక్ష సిద్ధుతో ఆడుకుంటూ ఇద్దరు చాలా హ్యాపీగా కనిపిస్తారు శక్తికి. అలాంటి సిచ్యువేషన్లో శక్తి దక్షకి అసలు విషయం చెప్పలేకపోతున్నాడు. శక్తి సిద్ధుతో మాట్లాడి వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ఎక్కువసేపు దక్ష ముందు నిలబడితే తన ముఖంలోని భావాలు దక్ష చదువుతుందని భయం. దక్ష మాత్రం శక్తి సార్ తనతో ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు అని, తన ముఖం కూడా చూడాలనుకోవటం లేదు అని అనుకొని బాధపడుతూ శక్తి సార్ ఇలా మారిపోతారని ఎప్పుడూ అనుకోలేదని అనుకుంటూ ఉంటుంది. ఎప్పటిలాగానే దక్ష సిద్ధుని స్కూల్కి రెడీ చేసి పంపిస్తుంది. తన చేయి కట్టు కూడా తీసేయడంతో దక్ష స్కూటీ పైన తన జాబ్ చేయడానికి హాస్పిటల్కి వెళ్తుంది. హాస్పిటల్ వర్క్ విషయంలో భాగంగా దక్ష సిటీలోనే మరో బ్రాంచ్ హాస్పిటల్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉండేది. మధ్యలో శివరాము ఇంకో కారులో ఉన్న మాస్క్ పెట్టుకున్న వ్యక్తితో మాట్లాడటం చూసి ఆగిపోతుంది. దక్షకి అనుమానం వచ్చి అలాగే చూస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి మాత్రం మాస్క్ తీయకుండానే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అర్జున్ ప్రసాద్ కూడా అదే రూట్లో వెళ్తూ శివరాంని చూసి ఆగుతాడు. అర్జున్ ప్రసాద్ శివరాం దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. దక్ష, అర్జున్ ప్రసాద్, శివరాం కలిసి మాట్లాడుకోవటం చూస్తుంది. దక్షకి సిద్ధు స్కూల్ టైం అయిపోతుంది. సిద్ధుని తీసుకురావాలని అనుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అర్జున్ ప్రసాద్ కారులో ఉన్న వ్యక్తిని గమనిస్తూ ఉంటాడు. వెంటనే శివరాం కారులో ఉన్న విక్రమ్కి వెళ్ళిపోమని సైగ చేస్తాడు. విక్రమ్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అర్జున్ ప్రసాద్ ఎవరు వాళ్ళు అని అడుగుతాడు. శివరాం మాత్రం మన ఫారెన్ క్లయింట్స్తో మాట్లాడుతున్నాను అని అబద్ధం చెప్తాడు. అర్జున్ ప్రసాద్ కూడా అంతగా ఆ విషయాన్ని పట్టించుకోడు. ఎందుకంటే శివరాం చాలా మందితో బిజినెస్ డీల్స్ చేస్తూ ఉంటాడు కదా. దక్ష సిద్ధుని స్కూల్ నుండి ఇంటికి తీసుకువెళ్తుంది. నెక్స్ట్ డే సండే కావటంతో సిద్ధుని పార్కుకు తీసుకుని వెళ్తుంది దాక్షాయిని. ఇక్కడ శక్తి ప్రతి కాలేజీలో స్టూడెంట్స్ని డ్రగ్స్ విషయంపై నిఘా పెట్టమని చెప్తారు కదా. అందులో నుండి స్టూడెంట్స్ శక్తికి ఫోన్ చేసి, సార్ ఆగిపోయిన డ్రగ్స్ మళ్ళీ మొదలయ్యాయి, మళ్ళీ డ్రగ్స్ అమ్మకాలు జరుగుతున్నాయి కాలేజీలలో అని చెప్తారు. సూర్య కూడా శక్తితో శక్తితో నాకు కూడా కాల్స్ వస్తున్నాయి శక్తి, చాలా ప్లేసెస్లో సీక్రెట్గా డ్రగ్స్ డీలింగ్ జరుగుతుంది, మనం చాలా కష్టపడి డ్రగ్స్ని కనిపించకుండా చేశాము, మరి ఇదంతా ఎలా జరుగుతుంది అని అంటాడు. శక్తి కూడా అలా ఎలా జరిగింది అన్న ఆలోచనలో పడతాడు. అప్పుడు సూర్య, శక్తి ఎందుకు ఇంకా ఆలోచిస్తున్నావు, ఇదంతా ఆ శివరాం గాడి పని, నువ్వు తలుచుకుంటే డైరెక్ట్గా శివరాంని చంపేయటం పెద్ద లెక్క కాదు, మరి ఎందుకు శివరాం విషయంలో ఆలోచిస్తున్నావు అని అంటాడు. శక్తి, నేను సిటీలోనే అడుగుపెట్టిన ఫస్ట్ డేనే శివరాం గారిని చంపేసేవాడిని, కానీ అలా జరగకూడదు.
శివరాం చేసిన తప్పులకి వాడిని చిత్రహింసలకు గురి చేయాలి. శివరాం చక్రవర్తికి మామయ్య కొడుకుని చంపేశాడు. చక్రవర్తి మామయ్య బతికుండగానే నరకం అనుభవించాడు. కొడుకు పోయిన దుఃఖాన్ని భరించలేక ఆ శివరాం కూడా అలాంటిదే అనుభవించాలి. ఆ విక్రమ్ గారిని శివరాం కళ్ళ ముందే చంపేసి కన్న కొడుకు తన కళ్ళు ముందే చనిపోతే ఆ బాధ అంటే ఎలా ఉంటుందో శివరాంకి తెలియాలి. అలాగే నన్ను దాక్షాయణిని మా ఫ్యామిలీ నుండి దూరంగా ఉండటానికి కారణమైన వాడిని అంతా ఈజీగా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాడి చావు చూసి ఇంకెవరైనా ఇలాంటి పనులు చేయాలంటే భయంతో వణికిపోవాలి. అందులోనూ అప్పుడు చైతన్యాన్ని చంపింది ఎవరు మనకు తెలియదు కదా. అందుకే వాడు ఇన్ని రోజులు బతికి ఉన్నాడు. అది కాకుండా ఇప్పుడు నేను మొండిగా దూసుకు వెళ్తే ఏదైనా తేడా జరిగితే దక్ష పరిస్థితి, సిద్ధు పరిస్థితి, అటు నా ఫ్యామిలీ పరిస్థితి ఇరకాటంలో పడినా పడుతుంది. అందుకే అదును చూసి దెబ్బ కొట్టాలి అని అంటాడు శక్తి. ఇదంతా సరేరా, ఇప్పుడు ఆ శివరాం గాడు ఎలా ఇదంతా చేశాడు అది ఆలోచించి అని అంటాడు సూర్య. అప్పుడు శక్తి, సూర్య నువ్వు మొత్తం ఇండియాకి వచ్చిన వాళ్ళ లిస్టు చూసావు కదా, అందులో ఆ విక్రమ్ గాడు లేడు కదా అని అంటాడు. సూర్య చాలా కాన్ఫిడెంట్ గా, లేదు శక్తి, నేను ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాను, ఆ విక్రమ్ గాడు రాలేదు అని అంటాడు. ఎక్కడో ఏదో పొరపాటు చేస్తున్నాంరా మనం, అదేంటో అర్థం కావటం లేదు. ఇప్పుడు నేనున్న మెంటల్ కండిషన్లో దాని గురించి ఆలోచించలేకపోతున్నాను. ఇప్పుడు సిద్ధు గురించి ఆలోచించాలి, దక్ష గురించి ఆలోచించాలి అని అంటాడు శక్తి. అప్పుడు సూర్య, మరి ఈ డ్రగ్స్ విషయం ఏం చేద్దామురా అని అంటాడు. శక్తి, డ్రగ్స్ కేసులో డైరెక్ట్ గా అరెస్ట్ చేయకుండా డ్రగ్స్ అమ్మే చిల్లర వెధవలను, డ్రగ్స్ తీసుకునే వాళ్లను వేరే ఏదో ఒక కేసులో ఇరికించి అరెస్ట్ చేసేయండి. దాంతో వాళ్ళకి డౌట్ వచ్చి భయంతో కొంతమంది డ్రగ్స్ అమ్మటం మానేస్తారు, కొనడం మానేస్తారు. ఒకరిద్దరిని ఎన్కౌంటర్ చేసి పారేస్తే ఇంకొంతమంది భయపడి డ్రగ్స్ అమ్మటానికి కొనటానికి చేయరు. ఆ తర్వాత అసలు డ్రగ్స్ ఈ సిటీలోకి ఎలా వచ్చాయో తెలుసుకొని ఆ మూలాన్ని నరికే పారేద్దాము అని అంటాడు శక్తి. శక్తి సూర్య డ్రగ్స్ విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ దక్ష సిద్ధుని పార్కు నుండి రెస్టారెంట్ కి స్కూటీ పైన తీసుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడే విక్రమ్ దక్షని చూస్తాడు. విక్రమ్ దక్షని చూసి రాక్షసానందం పొందుతూ ఉంటాడు. అంతే కదా, వేటగాడికి లేడి పిల్ల దొరికినట్టు ఉంది ఇప్పుడు విక్రమ్ పరిస్థితి. ఇక తన మూడు సంవత్సరాల కోరిక తీరబోతుంది అన్న ఆనందంతో దక్షని అణువణువు చూస్తూ దక్ష అందానికి పిచ్చివాడవుతూ, మూడు సంవత్సరాల క్రితం లే లేత పరువాలతో చాలా అందంగా ఉండేదానివి. ఇప్పుడు ఆ పాత అందం పెరిగి నీలోని పరువాలు వంపు సొంపులు అద్భుతంగా రూపు చెందాయి. ఇంకా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి నీలో పరువాలు అని అనుకొని దక్షని విక్రమ్ ఫాలో అవుతూ ఉంటాడు.